హలో ఎవ్రీబడి, మనం bisibelebath ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ bisibelebath one pot meal చక్కగా ఈజీగా తినొచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఏ Vegetables ఉన్నాయి అన్నీ వేసుకోవచ్చు. మేము క్యారెట్, టమాటోసు, ములక్కాయలు, కొత్తిమీర, బంగాళదుంప, వంకాయలు, క్యాలీఫ్లవరు, బెండకాయలు ఉంటే మేము వేసుకుంటున్నాం. అలా మీకు దగ్గర ఏ Vegetables ఉన్నా వేసుకోవచ్చు. వంకాయ కూడా అన్నీ వేసుకోవచ్చు. ఎన్ని Vegetables వేసుకున్నా బాగుంటుంది. బఠానీలు కూడా ఉన్నా వేసుకోవచ్చు. మేము బఠానీలు ఉంటే కూడా వేసాము. ఇక ఇప్పుడు కందిపప్పు వేసుకొని ఒక కప్పు కందిపప్పు పోసుకొని కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. అది మెత్తగా ఉడికిపోయినాక అది పక్కన పెట్టేసుకొని మనము ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తాలింపుకి మెంతులు, జీలకర్ర వేసుకొని కొంచెం మెంతులు వేగిన తర్వాత దానిలో మనము మిగతా తాలింపు ఉంటాయి కదండి, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మనం వేసుకుంటే చాలా చక్కగా బాగుంటుంది. అవంతా కొంచెం వేగిన తర్వాత మనము అప్పుడు కొంచెం ఇంగువ, కొంచెం పసుపు కూడా వేసుకొని తాలింపులో అప్పుడు మిగతావి అన్నీ కూడా మనం Vegetables వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఉడకబెట్టుకోవచ్చు. ఇది చాలా చక్కగా ఉంటుందండి. పిల్లలు తినడానికి బాగుంటుంది, ఇష్టంగా తింటారు. ఇది జస్ట్ వన్ పాట్ మీల్ అన్నమాట. మనం క్విక్గా చేసేసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా గబక్కన చేసుకొని పిల్లలకి పెట్టుకోవడానికి బాగుంటుంది. లేదంటే కొంచెం ఏదన్నా మనం లేజీ డేస్గా ఉన్నా కూడా ఇట్లా మనం వన్ పాట్ మీల్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా తాలింపులో చూసారు కదా, అన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. మనకి ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఉంటాయి. కరివేపాకు కూడా చాలా మంచిదే కదండి, పిల్లలకి కళ్ళకి మంచిది కదా. దీనిలో వేసేస్తే ఏమవుద్దంటే బాగా చక్కగా ఉడికిపోయి కరివేపాకు కూడా మొత్తం కనపడకుండా అయిపోతుంది. మీరు క్రష్ చేసైనా వేసుకోవచ్చు కరివేపాకుని, లేకపోతే ఇట్లా ఆకులుగా అయినా వేసుకోవచ్చు. ఇక ఇంగువ వేస్తే ఏమంటే డైజెషన్కి మంచిది, మంచి ఫ్లేవర్ కూడా మనకి వస్తుందన్నమాట. ఇట్లాంటి పప్పు కూరల్లో ఇంగువ వేసుకుంటే ఎంత బాగుంటుందో అట్లానే దీంట్లో కూడా ఇదేంటంటే కైండ్ ఆఫ్ sambar rice లాగే కదా, అందుకని మనకి ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది వేసుకున్నాక నేను ఉల్లిపాయల్ని రెండు రకాలుగా కట్ చేసుకున్నాను. చీలికలుగా కట్ చేసుకున్నాను, ఆ తర్వాత కొంచెం లావుగా కట్ చేసుకున్నాను. ముందు ఈ సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసి వేయించుకున్నాక లైట్గా, ఇక ఆ తర్వాత మిగతా Vegetables అన్నిటిని మనం వన్ బై వన్ వేసుకుందాం. దీంట్లో ఎన్ని Vegetables అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి మంచిగా ఫైబరు బాగా వస్తుంది, Vegetables అన్నీ వెళ్తున్నాయి కాబట్టి మనకి కొంచెం కందిపప్పులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ప్రోటీన్ కూడా వస్తుంది. ఇంకా అదేవిధంగా హెల్త్కి కూడా కొంచెం బాగుంటుంది కదా, అందుకని వన్ పాట్ మీల్. ఇదిగోండి ఇప్పుడు పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నా. పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత ఒక బంగాళదుంపే తీసుకున్నామండి, మీరు కావాలంటే ఇంకెక్కువైనా తీసుకోవచ్చు. బెండకాయలు, కాలీఫ్లవర్ కొంచెం, ఆ తర్వాత ఇంకా మనం టమాటాలు ఇవన్నీ కూడా వేసేసి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం జస్ట్ అలా ఉడకబట్టే దానికి మనం ఇవన్నీ బాగా కలిపేసుకొని మూత పెట్టేసేసి ఒక్క 5 మినిట్స్ మనం వేయించుకోవాలి. మా ఇంట్లో చెట్టుకొచ్చిన చిన్న చిన్న చెర్రీ టమాటోస్ ఉంటే మేము అవి కూడా వేసుకున్నాము. వంకాయలు వేసిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే కదా, వంకాయలకి మనం వెంటనే ఉప్పు వేసుకోవాలి. సో వంకాయలు వేసుకొని ఒక్కసారి అలా తిప్పేసేసుకొని సరిపడా ఉప్పు అంతా వేసుకొని మనం దీనికి ఒకసారి బాగా గంటబెట్టి కలయబెట్టుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. చూసారు కదా, అదిగోండి ఉప్పు అలా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని సరిపడా, ఇప్పుడు దీనికి సరిపడా వేసుకొని సరిపోకపోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. చింతపండు పులుసు పోసిన తర్వాత ఒకసారి చూసుకొని వేసేసి మూత పెట్టేసేస్తే కాసేపు అది మగ్గుతున్నాయి. Vegetables అన్నీ మగ్గుతాయి కొంచెం. Vegetables అన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం అప్పుడు కారం కూడా వేసి మూత పెట్టేసేసేయాలి. కారం కూడా వేసేసి తిప్పుకున్న తర్వాత కొంచెం ఇక మూత పెట్టేసేసి మనం ఉడకనిచ్చేస్తే 5 మినిట్స్. అదిగోండి 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, నీరంతా వెజిటబుల్స్లో అది బయటకు వచ్చేసింది. ఆ నీరు అలా బయటకు వచ్చేసి కొంచెం Vegetables మగ్గుతాయి అన్నమాట. ఇది పూర్తి హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే వెజిటబుల్స్లో నుంచి నీళ్ళు చక్కగా వచ్చి చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం చింతపండు పులుసుని పిండి పెట్టుకున్నాం కదండి, గుజ్జుని, ఆ గుజ్జుని పోసేసి మీకు దీంట్లో చాలా వాటర్ పడుతుందండి. అంటే 2 కప్స్ ఆఫ్ rice తీసుకుంటే మీకు దీంట్లో 10 కప్స్ ఆఫ్ వాటర్ పోసుకోవచ్చు. అలానే మేము తీసుకున్నది కూడా 2.5 కప్స్ rice, దానికి తగ్గ వాటర్ మేము యాడ్ చేసుకున్నాం. అంటే దీనికి ఆల్మోస్ట్ 10 to 12 cups water అయితే మేము యాడ్ చేసామండి. ఎందుకంటే అంత వాటర్ ఉంటేనే చాలా చక్కగా మనం తినేటప్పటికి కూడా గట్టి పడకుండా ఉంటుంది. సో అలా వాటర్ అంతా బాగా మూత పెట్టేసేసి నీళ్ళు పోసేసుకొని వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత బియ్యం యాడ్ చేసేసాం. జస్ట్ 2 కప్సే కదా, నానబెట్టుకున్న బియ్యాన్ని స్ట్రైనర్లో వడకట్టేసుకొని దాన్ని యాడ్ చేసాం. ఇప్పుడు కొంచెం బఠానీలు వేసుకుందాం. నా బఠానీలు వేస్తే బాగా పిసిరి పిసిరిగా అయిపోతాయి అని చెప్పి ఇప్పుడు బఠానీలు వేసేసుకొని దాంట్లో ఇప్పుడు అన్నం కొంచెం ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పుని మనం వేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకుందాం. ఇట్లాంటప్పుడు కనుక మీకేమన్నా నీరు సరిపోనట్టు అనిపిస్తే pappu వేసిన తర్వాత అప్పుడు మీరు కాచుకున్న నీళ్ళు, వేడి వేడి నీళ్ళు పోయండి. నేనైతే ఇక్కడ కొంచెం కాచుకున్న నీళ్ళు పోసుకున్నాను. మళ్ళీ ఒక 2 కప్స్ పోయాల్సి వచ్చింది. సో టోటల్గా మాకు 14 కప్స్ ఆఫ్ వాటర్ పోస్తే మా కన్సిస్టెన్సీ ఇలా ఉంది. ఇంకా లాస్ట్కి మనం కొంచెం bisibelebathpowder దొరుకుతుంది కదండి మనకి, ఆ bisibelebathpowder ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసి దాన్ని శుభ్రంగా బాగా కలిసేటట్టుగా కలపెట్టుకొని ఒక్క 2 మినిట్స్ మనం సిమ్లో ఉంచేసేసి ఇంకా dish అవుట్ చేసుకోవటమేనండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మనం కూడా ఇష్టంగా తింటాం దీన్ని, చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనం ఎవరికి కావాల్సిన దాంట్లో వాళ్ళు మనం కొంచెం నెయ్యి వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత ఇదంతా బాగా ఇట్లా కలిసిపోయిన తర్వాత మనకి కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర వేసుకొని కొత్తిమీరని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కొత్తిమీరని అలా లోపల కలిపేసుకుంటే దాని ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి మన బిసిబిల్లాబాత్లోకి ఇమిడిపోతాయి. ఇట్లా అయిన తర్వాత మళ్ళీ శుభ్రంగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ మనము పైన మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకుందాం. పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి చూడటానికి చక్కగా ఉంటుంది అన్నమాట. అదండి. ఇప్పుడు dish అవుట్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం కొంచెం గార్నిష్ చేసుకొని ఎంజాయ్ చేయటమేనండి. Thank you for watching. మీరందరూ కూడా చేసుకుంటారని కమెంట్ చేయండి. Thank you.